Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1032వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్తో కలిసి సంతాపంతా నడుచుకుంటూ ఇంటికి వస్తూ ఉండగా ఇంతలో సంతాజీ కంగారు పడుతూ గ్రామస్తులు అందరూ కలిసి ఆ బైరాగితో రోడ్డు నిర్మాణం చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి తప్పకుండా వాళ్ళ అందరూ కలిసి ఆ యొక్క మాయాజాలను ఉపయోగించి ఎక్కడ రోడ్డు నిర్మాణం చేపడతారోనని నాకు కంగారుగా ఉంది సర్కార్ అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హా చూద్దాం అది చూద్దాం అని మాట్లాడుకుంటూ ఇంటి వద్దకు చేరుకునేసరికి ఎద్దుల బండి బయట ఆగి ఉంటుంది. వెంటనే చిన్నవాడైన పంతాజీ, సర్కార్ ఇంటికి అతిథులు వస్తున్నారనే విషయం మాతో కనీసం చెప్పనే లేదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మూర్ఖుడా, నాకు కూడా ఇప్పుడే అర్థమైంది ఎవరో ఇంటికి అతిథి వచ్చారు అని. అయినా ఎవరొచ్చారు అనేది విషయం లోపలికి వెళ్తే తెలుస్తుంది కదా. ఇంటికి వచ్చారు అంటే అతిథులు తప్పకుండా భగవంతునితో సమానం, అతిథి దేవో భవ అన్నారు కదా. అంటే దీన్ని బట్టి మనకి ఏదో మంచి జరగబోతున్నట్టే. హరి ఓం హరి ఓం, లోపలికి వెళ్ళి చూద్దాం పదండి అని అలా వెళ్ళి చూసేసరికి అతను బహుమతులని పెడుతూ ఉంటారు. వెంటనే తేజస్విని తండ్రి వచ్చారు అనే విషయం అతనికి అర్థమవుతుంది. ఇంతలో అతను తేజస్వి అని అలా మాట్లాడిచ్చే ప్రయత్నం చేస్తారు. ఆమె అలిగి మాట్లాడుకున్నా ఉంటుంది. వెంటనే కులకర్ణి సర్కార్ అలా గ్రహించి హరి ఓం హరి ఓం, నిజంగానే ఒక మంచి జరిగింది ఈ రోజున. ఇతను ఇక్కడికి ఇన్ని బహుమతులతో వచ్చాడు అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి ఉండి తీరుతుంది. హరి ఓం అని బావగారు ఎలా ఉన్నారు అని చెప్పి అలా పరామర్శించి తర్వాత అతని యొక్క శ్రేయస్సు అడిగి తెలుసుకుంటారు. ఇంతలో సంతాపంతా ఇద్దరూ ఇన్ని బహుమతులు ముంబై నుంచి తీసుకువచ్చారు అంటే ఏదో ముఖ్యమైన కారణం ఉండే ఉండుంటుంది. తప్పకుండా వీటిలోంచి మనకు కూడా కొన్ని బహుమతులు లభిస్తాయి అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే అలా కులకర్ణి సర్కార్ వాళ్ళని గ్రహించి, మూర్ఖులారా ఏం చేస్తున్నారు, వెళ్ళండి, నేను చెప్పిన పనిని పూర్తి చేయండి. 2 రోజుల్లోగా ఆ పని పూర్తి అవ్వకపోయినట్టయితే నేను ఏం చేస్తానో తెలుసు కదా అని వాళ్ళని కోప్పడగా వెంటనే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో అలా సర్కార్, చూడండి, మీరు వచ్చిన ప్రతిసారి ఇక్కడికి బహుమతులు అలాగే విలువైనవి అన్నీ ఎప్పుడూ తీసుకువస్తూనే ఉంటారు. మీరు ఇవన్నీ తీసుకురావాల్సిన అవసరం ఏముంది అనగా వెంటనే అతను, నేను నా కూతుర్ని చూడడానికి వస్తూ మరి కనీసం ఈ మాత్రం కూడా తీసుకొని రాకపోతే ఎలాగా, అందుకే వీటన్నిటినీ ఇక్కడికి తీసుకువచ్చాను. అయినా మీరు కూడా ఇంటికి అతిథులు వచ్చినప్పుడు వారి దగ్గర నుంచి ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటారు కదా, అది నాకు కూడా తెలుసు అని చెప్పి అని నేను మిమ్మల్ని నవ్వించడానికి అన్నానులేండి అని అంటారు. వెంటనే వాళ్ళ ఇద్దరు అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అతను, తేజ్వి నేను నీకోసం ఇవన్నీ తీసుకువచ్చాను కదా, మరి ఏమిటి ఇంకా ఇలా ఉన్నావు అని మాట్లాడుతూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, ఏమైంది కోడలి పిల్ల, ముంబై నుంచి మీ నాన్నగారు నిన్ను చూడడానికి వస్తే నీవు మొహం మార్చుకొని కూర్చున్నావు, ఏం విషయం అని అలా అడగ్గా వెంటనే ఆ అమ్మాయి, మా నాన్నగారికి నిజంగా నా మీద అంత ప్రేమ ఉండి ఉన్నట్టయితే అతను 3 సంవత్సరాల తర్వాత ఇలా నన్ను చూడడానికి వచ్చి ఉండేవారు కాదు, ఎప్పుడు కుదిరితే అప్పుడు వచ్చేవారు. ఇంతకు ముందు నెలలో మనవడి పుట్టినరోజు ఉంది, అప్పుడు కనీసం మేము వెళ్ళడం కానీ అతను రావడం కానీ జరగనే లేదు, అందుకనే నాకు చాలా కోపంగా ఉంది అని చెప్పి అలిగి కూర్చుంటుంది. వెంటనే అలా నాకు తెలుసు నా కూతురి అలక ఎలా తీర్చాలి అనేది అని అతను తీసుకువచ్చిన విలువైన వజ్రాల నక్లెస్ని తీసి చూపించగా, నాన్నగారు ఇది చాలా అద్భుతంగా ఉంది, నేను ఇప్పుడే వెళ్ళి హల్వా తీసుకువస్తాను, మీకోసం తయారు చేసి ప్రత్యేకంగా, మీకు హల్వా అంటే చాలా ఇష్టం కదా అని చెప్పి అలా ఆ యొక్క విలువైన నగ తీసుకొని అలా వజ్రాలు పొదిగింది, ఎంత బాగుందో అనుకుంటూ అలా వెళ్ళిపోతుంది. ఇంతలో తండ్రి, చూసారా బావగారు, నాకు తెలుసు తేజస్వినికి ఇటువంటి నగలంటే ఎంత ఇష్టమో, ఆమె ఎంత అలకలో ఉన్నప్పటికీ కూడాను ఇటువంటి నగ ఒకటి తెచ్చిచ్చానంటే ఆ మాంతం ఆమె మారిపోతుంది. ఈ యొక్క ఆడవారు అంతేనండి, బంగారు నగలుని తీసుకొచ్చామంటే ఎంత బాధలో ఉన్నా కూడా వాళ్ళు మైమర్చిపోతారు అనగా ఇంతలో కులకర్ణి సర్కార్కి అలా గ్రామస్తులు అందరూ నగలని దానం చేసి అలా రోడ్డు నిర్మాణం చేపట్టబోతున్న యొక్క సంఘటన గుర్తు వస్తుంది. ఇంతలో అతను, ఏమిటి మీరు ఏదో ఆలోచిస్తున్నారు, మీలో మీరు నవ్వుకుంటున్నారు, అయినా నేను విన్నాను ఇక్కడ షిరిడీలో రోడ్డు నిర్మాణం గురించి పెద్ద సమస్య వచ్చి పడింది, అది మీకు కూడా ఇబ్బందిగా ఉంది అని, అవునా అనగా వెంటనే అతను, హా అది నిజమే, కానీ మీరు ఇక్కడికి వచ్చారు కదా, అటువంటి సమస్యలన్నీ ఎన్నున్నా కూడా నేను పక్కన పెట్టేస్తానులేండి, ఏముంది మీరు ఇక్కడికి రావడానికి కారణం, అలాగే మీరు చాలా రోజుల తర్వాత వచ్చారు కాబట్టి మీతో కొంచెం సమయం గడపాలనుకుంటున్నాను. ప్రతిసారి ఎప్పటికప్పుడు మీరు వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు, ఈసారి చాలా ఆలస్యంగా వచ్చారు అంటే తప్పకుండా మీతో కొంత సమయం అనేది నేను కేటాయించాల్సి ఉంటుంది అని అలా మాట్లాడతారు. మరోవైపు అలా ధీర్ కొన్ని పనిముట్లను తీసుకొని రాగా గ్రామస్తులు అందరూ పనిముట్లను తీసుకొని వారి వంతు సహాయం చేయడం కోసం ఎవరి పని వారు మొదలు పెడతారు. కొంతమంది గడ్డి పీకుతూ ఉంటారు, మరి కొంతమంది కింద మిగిలిపోయి ఇరుక్కుపోయి ఉన్న రాళ్ళని తవ్వి తీస్తూ ఉంటారు. మరికొంతమంది పెద్ద పెద్ద బండరాళ్ళని ఇద్దరు ముగ్గురు కలిసి అలా పక్కకి నెడుతూ ఉంటారు. ఇంకా కింద ఉన్న వాటన్నిటినీ పలుగు సహాయంతో కొట్టి అలా తీసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమందికి రాని వారికి అలా ధీర్ చూపిస్తూ ఎలా తీయాలి అనేది నేను తెలియపరుస్తాను, దానితో పని సులభం అవుతుంది అని చెప్పి అలా తెలియపరుస్తూ వాళ్ళ అందరితో పని చేస్తూ ఉంటారు. బాయిజమ్మ ఇలా రంభ వీళ్ళంతా వారందరి కోసం భోజనం సిద్ధం చేస్తూ ఉంటారు. అలవాటు లేని నానాసాహెబ్ గారు ఆ యొక్క బరువుని మోస్తూ మోస్తూ కింద పడబోయే సమయానికి చందు భీమా ఇద్దరు వచ్చి అతన్ని పట్టుకొని జాగ్రత్తగా ఎలా ఉంది మీ పరిస్థితి అని అడుగుతారు. వెంటనే అతను హా బాగానే ఉంది అని అనగా వెంటనే భీమా బాధగా ఉండడాన్ని చూసి ఏమైంది అని అంటారు. మీరు ఎప్పుడు ఇటువంటి పనులు చేసి ఉండకపోవచ్చు, అందుకే అనుకుంటా ఇటువంటి నీరసం అనగా ఇంతలో సాయి గ్రామస్తులు అందరూ ఇంటి దగ్గర ఇలాంటి కష్టం చేస్తూనే ఉంటారు. ఈ రోజున నానాసాహెబ్ గారు మనకి సహాయం చేయడానికి వచ్చి అతను కూడా ఈ పని చేయాల్సి వచ్చింది అనగా వెంటనే భీమా నిజంగా మీరు మా కోసం ఎంత పోరాడుతున్నారు అనేది మాకు అర్థమవుతుంది, మీరు మాకు ఎంతగానో సహాయం చేస్తున్నారు అని ధన్యవాదాలు చెబుతారు. వెంటనే అలా సాయి మానవత్వం ఉంటుంది ప్రతి ఒక్కరి దగ్గర, వాళ్ళు ప్రతి ఒక్క అవసరాన్ని తీర్చుకోవాలనే అనుకుంటారు. మనం చేయి చేయి కలిపితేనే ఈ పని అతి త్వరగా పూర్తయిపోతుంది అనగా వెంటనే అతను హా సాయి చెప్పింది నిజం అని అలా వాళ్ళంతా ఎవరి పని వారు చేయడానికి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో ఒక వ్యక్తి గోతం పట్ట మీద చాలా ఎక్కువ బరువైన రాళ్ళు వేసుకొని అలా లాగలేక లాగుతూ ఉండగా ఇంతలో సాయి చూడు, నీకు ఇప్పుడు ప్రస్తుతం విశ్రాంతి అవసరం, నీవు కొంత సమయం విశ్రాంతి తీసుకొని తర్వాత పని చెయ్యి అని అంటారు. అతను అలాగే అని పక్కన కూర్చోగా వెంటనే సాయి అతను వేసి ఉంచిన గోతాన్ని అలా పక్కకు తీసుకొని వెళ్తూ ఉండగా వెంటనే అతను సాయి నేను కొంత సమయం తర్వాత నేనే తీస్తాను అనగా ఇంతలో సాయి చూడు, ఒకరి పనిని ఇంకొకరు పంచుకున్నప్పుడే ఆ పని అతి త్వరగా పూర్తవుతుంది, లేదంటే ఎక్కడ పని అక్కడే ఉంటుంది, ఎక్కడ గొంగలు వేసినా అక్కడే ఉండిపోతుంది అని చెప్పి అలా సాయి సహాయం చేస్తారు. మరో వ్యక్తి మట్టి జల్లిస్తూ ఉండగా అందులో రాళ్ళు కూడా పడతాయి. వెంటనే ధీరు వెళ్ళి చూడు, నీవు ఈ పని మళ్ళీ చెయ్యి అని అంటారు. అతను మళ్ళీనా అనగా ఇంతలో ఒక మహిళ వచ్చి హా పొరపాటు చేస్తే దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం కూడా నీవే చేయాల్సి ఉంటుంది, నీవు ఎక్కడ పని అక్కడ ఇలా తప్పులు తడకలుగా చేస్తే అప్పుడు పని ఎలా పూర్తవుతుంది అనగా వెంటనే అతను నాకు ఇంతకుముందు ఈ పని అలవాటు లేదు, అందుకే తప్పులు జరుగుతున్నాయి అని అంటారు. వెంటనే ధీర్ చూడు, ఈ పని ఎవరికీ అలవాటు లేదు, అందరూ తప్పులు చేస్తున్నారు, సహజంగా మనం పొరపాట్లు చేసినప్పుడు వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి, ఒకవేళ తెలియకపోయినట్టయితే అడగండి, నేను వివరిస్తాను అని అంటారు. ఇంతలో సాయి ఏమైంది అనగా వెంటనే వివరిస్తారు.
వెంటనే సాయి, ఇది మొదటి రోజు కదా, వాళ్ళ అందరికీ తెలియదు అనగా వెంటనే ధీర్, నేను అర్థం చేసుకోగలను, కానీ నత్తనడకగా ఇదే విధంగా పని సాగింది అంటే మనం అనుకున్న విధంగా నెల రోజుల్లో దీన్ని పూర్తి చేయడం అనేది చాలా కష్టమవుతుంది. అందుకనే నేను చాలా జాగ్రత్తగా వీళ్ళ అందరితో పని చేయించాలనుకుంటున్నాను అని అలా కంగారు పడిపోతూ, మన దగ్గర అన్ని రకాల పనిముట్లు అందుబాటులో లేవు, అలాగే డబ్బు కూడా కొంత మాత్రమే ఉంది, వాటన్నిటిని జాగ్రత్తగా అంచనా వేస్తూ రోడ్డు నిర్మాణం అనేది చేపట్టాలి. కాబట్టి మనం ఏదైనా తప్పులు చేశాము అంటే ఇబ్బందులు అనేవి నెత్తి మీదకు వచ్చి మెడకు చుట్టుకొని కూర్చుంటాయి అని చెప్పి అలా బాధపడుతూ అంటారు. ఇంతలో వాళ్ళందరూ ఆలోచనలో ఉండగా బాయిజమ్మ భోజనం పూర్తయింది రండి అని అంటారు. అలాగే అని చెప్పి అలా అందరూ భోజనం చేస్తూ ఉండగా ఒక మహిళ, ఈరోజు మధ్యాహ్నానికి నాకు నడుము నొప్పి వచ్చింది, ఇలా నెల రోజులు కనుక నేను పనిచేశాను అంటే ఇక నేను లేవలేనేమో, అసలు పనే చేయలేనేమో అనిపిస్తుంది అనగా ఇంతలో మరో వ్యక్తి, నా పని కూడా అదే, నేను చేయలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు, నా యొక్క శరీరం సహకరించడం లేదు, నేను అసలు పని చేయలేకపోతున్నాను అని బాధగా అంటారు. ఇలా వారి వారి సమస్యల్ని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో సాయి అక్కడికి ఒక ఔషధం తీసుకువచ్చి, మీ అందరికీ ఈ ఔషధం ఉపయోగపడుతుంది, దీని ద్వారా మీ పని సులభమవుతుంది అనగా వెంటనే అక్కడ వారంతా, సాయి ఈ ఔషధం తాగినంత మాత్రాన పని సులభమవుతుందా, లేదు కదా అని బాధపడిపోతూ, సాయి మేము అందరం నీరసించిపోతున్నాము, మొదటి రోజే మాకు చాలా కష్టంగా అనిపిస్తుంది అని అంటారు. ఇంతలో సాయి అటువైపు చూడండి అనగా చీమలు బరువైన వాటిని అలా ఎత్తుకొని వెళ్ళడం కనిపిస్తుంది. వెంటనే వాళ్ళంతా, ఏముంది సాయి, చీమలు వాటి గమ్యాన్ని చేరుతున్నాయి అనగా వెంటనే సాయి, జాగ్రత్తగా చూడండి, చీమలు వాటి యొక్క బరువుకు మించి నాలుగింతలు బరువుని మోసుకొని వెళ్తున్నాయి అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది చీమలు వారు చేయగలిగినంత కష్టానికి మించి చేస్తున్నారు. అదేవిధంగా మనుషులు మన అందరం చేయి చేయి కలిపి మన యొక్క పనిని మనం పూర్తి చేసుకోలేమంటారా? మనం కూడా అందరం కలిసికట్టుగా ఖచ్చితంగా చేయగలమని ఈ యొక్క పనిని ముందుకి కొనసాగించేటప్పుడు మాత్రమే అది పూర్తవుతుంది. కాబట్టి మీరు కూడా ఈ యొక్క పని మీద దృష్టి పెట్టండి అని చెప్పి అంటారు. ఇంతలో బాయిజమ్మ, ధీర్ కనిపించడం లేదు, ఎక్కడా, అతను పొద్దునుంచి ఏమీ తినలేదు అనగా వెంటనే సాయి, బాయిజమ్మ నాకు ఇవ్వండి, నేను అతనికి తీసుకొని వెళ్ళి అందజేస్తాను అని అంటారు. సాయి అలా తీసుకొని కొంత దూరం వెతికి వెతికి చూడగా అతని చెట్టు కింద అలా కునుకు తీయడం కనిపిస్తుంది. సాయి అక్కడికి వెళ్ళి, ధీర్ ఇదిగో నీకోసం నేను భోజనం తీసుకువచ్చాను అని చెప్పి అతనికి ఇవ్వగా వెంటనే అతను, సాయి అసలు నేను మర్చిపోయాను, ఎలా అలా నిద్రపోయానో కూడా తెలీదు, చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నేను నిద్రపోయాను అనగా వెంటనే సాయి, చూడు చాలా సంవత్సరాల తర్వాత నీవు ఇలా నిద్రపోయావు, కారణం ఏమిటి అంటే నీవు ఇప్పటి వరకు నిద్ర సరిగా పట్టక బాధపడ్డావు ఆలోచన వలన. ఇంతకుముందు కొద్ది నెలల క్రితం నా దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు, ధనవంతుడు. అతని నిద్ర రావడం లేదు అని, నాకు నిద్ర రావాలి అని చెప్పి దానికి ఉన్న సమస్య కనుక్కోవడానికి వచ్చాడు. అతని దగ్గర సమస్తం ఉన్నాయి, కానీ ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నాను అని బాధపడేవాడు. కారణం అతనే. ఎందుకంటే అతను డబ్బు మీద, బంగారం, విలువైన వస్తువుల మీద ఉన్న వ్యామోహంతో అతను ప్రశాంతంగా నిద్రపోలేకపోయాడు. అందుకే అతను ఇబ్బంది పడ్డాడు. ఆ తర్వాత వాటన్నిటి మీద ఉన్న వ్యామోహాన్ని అతను తొలగించుకోగలిగాడు, భయాన్ని అధిగమించగలిగాడు, తర్వాత ప్రశాంతంగా నిద్రకి ఉపకరించగలిగాడు. అదేవిధంగా ఇప్పుడు నీలో ఏదైతే భయం, ఆందోళన ఉందో దాని కారణంగా నీవు ప్రశాంతంగా ఉండలేకపోతున్నావు. ధీర్, ఒక మనిషి ఎప్పుడైతే ప్రతి ఒక్క విషయం గురించి ఎక్కువగా అతిగా ఆలోచిస్తారో అప్పుడు వారి మనసు కలిచివేస్తుంది. కాబట్టి నీవు కూడా ప్రశాంతంగా ఉండాల్సి ఉంటుంది అని చెప్పి అనగా వెంటనే అతను, సాయి, అసలు నేను మంచివాడిని కాదు, నేను అబద్ధాలు ఆడాను, నేను నా జీవితంలో ఒక పెద్ద తప్పు చేశాను. ఇంతకుముందు నా వలన జరిగిన పొరపాటు కారణంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అయోధ్యలో నేను ఒక గవర్నమెంట్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నాను. డబ్బు మీద ఉన్న వ్యామోహంతో నేను లంచం తీసుకొని ఏం చేశానంటే అంటూ జరిగిన సంఘటనని అలా వివరిస్తాడు. అతను ఉద్యోగం చేస్తున్న సమయంలో ఇద్దరు వ్యక్తులు వచ్చి అతనికి లంచం ఇస్తాము అని చెప్పగా అతను అలాగే అని నాసిరకం వస్తువులు, అలాగే నాసిరకం విలువైన వాటిని ఉపయోగించి ఒక బిల్డింగ్ నిర్మాణాన్ని జరిపాడు. దాంతో అది కొద్ది రోజులకి పూర్తిగా కూలిపోయింది. దానిలో ఉన్నప్పుడు కొంతమందికి అనుకోకుండా కొన్ని సమస్యలు వచ్చి పడ్డాయి. అలాగే వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. దానితో నా ఉద్యోగం పోయింది. నేను ఆ రోజున ఆలోచించకుండా చేసిన పని కారణంగా నేను ఈ రోజున ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. రామచంద్ర ప్రభువు గుడికి కూడా నేను వెళ్ళలేకపోయాను అని అలా జరిగిన సంఘటనని వివరిస్తూ, నేను తెలిసి తెలియక ఆ రోజున ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయం నాకు పెద్ద సమస్యగా మారింది, నా జీవితాన్ని పూర్తిగా నాశనం చేసింది అంటూ చాలా బాధగా ఏడుస్తూ ఉంటాడు. వెంటనే అలా సాయి, చూడు, ఎవరు కావాలని చేయరు కదా అనగా ఇంతలో అతను, సాయి, నేను చేసిన దానికి నాకు ధైర్యం సరిపోక చనిపోలేదు, కానీ నిజంగా చాలా పెద్ద పొరపాటు చేశాను. రామచంద్ర ప్రభువుని రెండో అవకాశం ఇవ్వమని ఎన్నోసార్లు ప్రతిరోజు వెళ్ళి వేడుకునేవాడిని, ఎన్నోసార్లు నేను ప్రాధేయపడేవాడిని. జీవితంలో మరలా అవకాశం వస్తే తప్పకుండా నేను జాగ్రత్త తీసుకుంటాను అని అనుకోకుండా నాకు ఇక్కడ షిరిడీకి వచ్చే అవకాశం లభించింది. దీన్ని నేను జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాను అని అలా ఏడుస్తూ సాయికి తెలియపరుస్తాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.